అందరికీ నమస్కారం. మన ఆలయాల యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీరు ఇప్పటివరకు ఎన్ని జ్యోతిర్లింగాలను దర్శించుకున్నారు? కామెంట్లో రాయండి. ఇక విషయానికి వస్తే, ఉజ్జయినిలో మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, ద్వారకలో నాగేశ్వర్, సోమనాథ్లో సోమనాథ ఆలయం, పూణేలో భీమశంకర ఆలయం, నాసిక్లో త్రయంబకేశ్వర్, ఔరంగాబాద్లో గృష్ణేశ్వర్, ఇలా ఏడు జ్యోతిర్లింగాలను ఒకే టూర్ ప్యాకేజీలో చూసే అవకాశం వస్తే ఆ ఛాన్స్ వదులుకుంటారా? అస్సలు వదులుకోరు కదా. ఇప్పుడు IRCTC tourism భక్తులకు ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇది కూడా మన తెలుగు రాష్ట్రాల భక్తుల కోసం మాత్రమే ఏర్పాటు చేయబడింది. ఒక్క టూర్ ప్యాకేజీ బుక్ చేసుకుంటే చాలు, మీరు ఒకటి కాదు, రెండు కాదు, ఏడు జ్యోతిర్లింగాలను దర్శించుకొని రావచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయన్న విషయం తెలిసిందే కదా. అందులో ఒకే టూర్ ప్యాకేజీలో ఏడు జ్యోతిర్లింగాలను దర్శించుకొని రావడం అంటే గొప్ప అవకాశం. అది కూడా భారత గౌరవ్ టూరిస్ట్ రైల్లో వెళ్ళి ఈ టూర్ మొత్తం చుట్టేసి రావచ్చు. ఈ టూర్ ప్యాకేజీకి సంబంధించిన వివరాలను మరిన్ని తెలుసుకుందాము. మా వీడియోలు చూస్తున్న వారిలో చాలామంది వీడియోలను లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోలను మరెన్నో చూడొచ్చు. ఇక ఈ టూర్ ప్యాకేజ్ వివరాలను చూస్తే, IRCTC సప్త జ్యోతిర్లింగాల యాత్ర విజయవాడ, హైదరాబాద్ నుంచి ఆగస్టు పదిహేడున ప్రారంభమవుతుంది. పదకొండు రాత్రులు పన్నెండు రోజుల్లో టూర్ ముగుస్తుంది. ఈ భారత్ గౌరవ రైల్లో మొత్తం ఏడు వందల పదహారు బెర్తులు ఉంటాయి. వీటిలో నాలుగు వందల అరవై స్లీపర్ క్లాస్ బెర్తులు, రెండు వందల ఆరు థర్డ్ ఏసీ బోగీలు, యాభై సెకండ్ ఏసీ బోగీలు ఉంటాయి. ఈ టూర్ ప్యాకేజీ ప్రారంభ ధర ఇరవై వేల రూపాయలు మాత్రమే. ఈ టూర్ ప్యాకేజీకి భారతీయ రైల్వే ముప్పై మూడు శాతం రాయితీ ప్రకటించడం విశేషం. టూర్ ప్యాకేజీలో భారత గౌరవ రైల్లో ప్రయాణం, బడ్జెట్ హోటళ్లలో బస, వాహనంలో సైట్ సీయింగ్, పర్యాటకులకు పూర్తి శాకాహార భోజనం, ట్రావెల్ ఇన్సూరెన్స్ కవర్ అవుతాయి. దేవాలయాలు, పర్యాటక ప్రాంతాల్లో ఎంట్రీ ఛార్జీలు, ఇతర టికెట్లను పర్యాటకులే భరించాల్సి ఉంటుంది. ఇక ఈ టూర్ ఎలా సాగుతుందో చూస్తే, మొదటి రెండు రోజులు ప్రయాణమే ఉంటుంది. మూడవ రోజు ఉజ్జయినిలో మహాకాళేశ్వర్, నాలుగవ రోజు ఓంకారేశ్వర్ ఆలయాల దర్శనం ఉంటుంది. ఐదవ రోజు ద్వారకలో బస చేయాలి. ఆరవ రోజు ద్వారకాధీశ్, నాగేశ్వర ఆలయాలు దర్శనం ఉంటుంది. ఏడవ రోజు సోమనాథ దర్శనం, ఎనిమిదవ రోజు నాసిక్లో బస చేసి తొమ్మిదవ రోజు త్రయంబకేశ్వర ఆలయ దర్శనం, పదవ రోజు భీమశంకర jyotirlinga ఆలయ దర్శనం, పదకొండవ రోజు గృష్ణేశ్వర ఆలయ దర్శనం ఉంటుంది. దీంతో సప్త జ్యోతిర్లింగాల దర్శనం పూర్తవుతుంది. యాత్ర ముగుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఇక తర్వాత ఏ టాపిక్ పైన వీడియో చేయాలో దయచేసి కామెంట్లో తెలియచేయండి.